హాయ్ మామ, middle-class వాళ్ళు ఫస్ట్ అయితే ఒకటి గుర్తు పెట్టుకోండి, అప్పు చేసి బిజినెస్లోకి అడుగు పెట్టకండి. ఎందుకంటే అప్పు తెచ్చిన భయంతో, డబ్బులు వచ్చాయని సంతోషంతో ఏ పిల్లలు తేవాలో తెలియక నష్టపోతుంటారు. అందుకే మామ, మన దగ్గర ఉన్న దాంతో తెచ్చుకుంటే మంచిది. రెండు మూడు బ్యాచ్లు ఎక్స్పీరియన్స్ చేసిన తర్వాత బిజినెస్ ఇంక్రీజ్ చేసుకోవాలి అనుకుంటే అప్పుడు మన దగ్గర డబ్బులు లేకుంటే ఇరవై పర్సెంట్ ముప్పై పర్సెంట్ అప్పు తెచ్చుకుంటే మంచిది. బిజినెస్ అంటే అంత ఈజీ కాదు మామ. బిజినెస్ గురించి అంతా తెలిసిన వాళ్ళకు ఈజీ ఏమో కానీ ఏమీ తెలియని వాళ్ళు బిజినెస్లోకి అప్పు చేసి ఎంటర్ అయి వస్తే చావు అంచుల వరకు పోతారు మామ. అందుకే రెండు మూడు సంవత్సరాలు ఏదొక పని చేసుకొని డబ్బులు అరేంజ్ అయిన తర్వాత బిజినెస్లోకి వస్తే మంచిది. ఎందుకంటే బిజినెస్లో ఏమన్నా లాసెస్ వస్తే తిరిగి బ్యాక్ వెళ్ళి మన వర్క్ అయితే కంటిన్యూ చేయొచ్చు. వర్క్ నేర్చుకున్నట్లు ఉంటుంది, బిజినెస్ ఎక్స్పీరియన్స్ చేసినట్టు ఉంటుంది.